నమస్తే అన్న, మీ పేరు?
దుర్గారావు, డాకెడ్ ఎంప్లాయ్, ఈ ఏరియా.
ఏం చేస్తుంటారన్న? ఏ ఏరియా అన్న మీది? తూర్పు నియోజకవర్గమేనా? అంటే ఇక్కడ పార్లమెంట్ పరిధిలో శ్రీభరత్ గారు ఒకవైపు, ఝాన్సీ గారు ఒకవైపు ఎంపీ బరిలో నిలబడ్డారు కదా, ఎవరు గెలిస్తే మీ ప్రాంతం డెవలప్ అవుతుందని మీరు భావిస్తున్నారు అసలు?
భరత గారండి. భరత్ ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఎంఈఓ గారిని చూసాం కదా, ఎంఈఓ గారు ఏం చేశారు?
ఏమన్నా ఎందుకని అసలు?
విశాఖపట్నంకి ఏం చేయలేదు. రాజధాని అన్నారు, అదిగో పులి ఇదిగో తోక అన్నారు, రాజధాని అవ్వలేదు, ఏం చేయలేదు. మా విశాఖపట్నం ఈ 5 సంవత్సరాలు ఏం డెవలప్ అవ్వలేదండి.
అంటే 13 గ్లోబల్ సమ్మిట్ ద్వారా 13 లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు చేసుకున్నామని చెప్పడం కానీ, పరిశ్రమలు తీసుకొచ్చామని చెప్పడం కానీ, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పడం కానీ, ఇవన్నీ జరిగినాయి కదా. పూర్తి స్థాయిలో ఇక్కడ ఏం జరగలేదంటారా మరి?
ఏమండి ఎంఏవీలు చూపించారు కరెక్ట్గా, కంపెనీలు ఏవి చూపించండి. యువత ఎవరు సెటిల్ అయ్యారు? మా రిలేషన్స్ బోల్డు మంది చదువుకొని ఖాళీగా ఉన్నారు, ఎవరికి జాబులు రాలేదు. ప్రయోజనం ఏముందండి? మన విశాఖపట్నం రైల్వే జోన్ లేదు ఇప్పుడు వచ్చి, ఎన్నో ట్రైన్లు రావట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం.
అవును.
మరి అన్నీ పరిష్కరించాలి కదండి ఎంపీ అయ్యి కూడా.
అవును. అంటే ఎంవీవీ సత్యనారాయణ గారే కదా గతంలో ఎంపీగా గెలిచారు మీ ప్రాంతంలో. అసలు ఆయన కేంద్రం నుంచి పోరాడి ఎలాంటి నిధులు తీసుకొచ్చారు, మీ ప్రాంతాన్ని ఎలాంటి డెవలప్ చేయమని చూపించారు అసలు?
ఏది చూపించారండి? 5 సంవత్సరాలు ఏది మారిందండి? ఏమి లేదు. ఈ ఐఎఫ్ఆర్ కానీ, తర్వాత ఈ నావే మిలాన్ వల్ల కానీ ఈ రోడ్లు వేస్తుంటారు కానీ వీళ్ళేమి వేసి ఈ ప్రభుత్వం వేసింది ఏం కనపడలేదండి.
అంటే మరి ఉత్తరాంధ్రని డెవలప్ చేస్తాను, రాజధాని తీసుకొచ్చాను కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం కానీ, మొన్న జరిగిన ఒక సభలో రేపు గెలిచి మీ ప్రాంతం నుంచే ప్రమాణ స్వీకారం చేస్తాను, రాజధాని చేస్తానని చెప్తున్నారు. నమ్మే పరిస్థితిలో ఉన్నారు జనం?
ఇంకా నమ్మలేమండి. ఎందుకంటే ఉగాది అన్నారు, దసరా అన్నారు, మళ్ళీ ఇప్పుడు సంక్రాంతి అన్నారు, అన్నీ అయిపోయాయి. మళ్ళీ ఉగాది అన్నారు, మళ్ళీ ఇప్పుడు గెలిస్తే మీ ఇక్కడే ప్రమాణ స్వీకారం అన్నారు. ఇంకా నమ్మలేకపోతున్నాం అండి జనాలు. ఒకసారి మార్పు కోరుకుంటున్నాం. భరత్ గారికి ఈసారి ఓటేస్తాం.
అంటే భరత్ గారు గెలిస్తే ఎలాంటి న్యాయం చేస్తారని అంటారు?
కూటమి ఉన్నది కదండి, బీజేపీ, జనసేన, టీడీపీ, ఒకవేళ మూడు కలిసి ఏమన్నా బాగు చేస్తారని చిన్న నమ్మకం అండి, అంతే.
అంటే ముఖ్యంగా ఇక్కడ మీ విశాఖపట్నం ప్రాంతంలో రైల్వే జోన్ ఒకటి, అలాగే ఎస్.
వాటర్ సమస్య, మెయిన్ వాటర్ సమస్య ఉంది విశాఖపట్నం. గ్రౌండ్ వాటర్లో వాటర్ లేదు, సీ వాటర్ వచ్చేస్తుంది.
అవును.
ఇప్పుడు వచ్చి ఎవడు పరిష్కరించట్లేదు. నదులు అనుసంధానం చేసి ఏదో చేస్తాను, ఆ పోలవరం కాలువ అక్కడే ఉండిపోయింది. ఎప్పుడు వస్తాయండి? డెవలప్మెంట్ జరిగితే ఎవరైనా ఓటు అడిగితే ఓటేస్తారు.
అవును.
ఈసారి మాత్రం భరత్కే ఓటండి.
అంటే ప్రధానంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కూడా దాదాపుగా 5 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నారు ఆ ఎంప్లాయీస్ అందరూ కూడా. మరి ఈసారి ఎవరు గెలిస్తే దాన్ని ప్రైవేటీకరణ జరగకుండా ఆపే అవకాశం ఉంటుంది అంటారు?
కూటమి కలిస్తే ఆపొచ్చండి. పవన్ కళ్యాణ్ గారు క్లియర్ కట్గా చెప్తుంటారు కదా, మా కూటమి వస్తే మేము ఆపుతాం.
అవును. అంటే టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు మీ ఉత్తరాంధ్ర ప్రాంతంలో?
మ్యాక్సిమం విశాఖపట్నంలో ఒక 20 ఉన్నాయి కదండి, ఒక 4 అయినా వైసీపీకి వెళ్తే మిగిలిన మొత్తం కూటమికి వెళ్తాయి నా అంచనా ప్రకారం.
మిగతా 16 కూడా కూటమికి వచ్చే అవకాశం ఉంది.
16కి వెళ్ళొచ్చండి.
భరత్ గారు గతంలో 2500 పైచీలు కోట్లతో ఓడిపోయిన పరిస్థితి. ఈసారి గెలిస్తే ఎన్ని ఓట్లు మెజార్టీ వచ్చే అవకాశం ఉందంటారు?
1,00,000 1,50,000 ఓట్లండి. ఎందుకంటే జేడీ గారు ఉండడం వల్ల మేము కూడా జేడీకి వేసాం.
ఓకే.
దానివల్ల మరి అతని ఓట్లన్నీ ఇప్పుడు ఇటు సైడ్ వచ్చేస్తాయి. ఈ ఓట్లు వచ్చిన ఓట్లు ఎలాగా ఫిక్స్డ్ ఓట్లే. జేడీ గారికి వచ్చిన ఓట్లో సగం వచ్చినా కన్ఫామ్గా ఝాన్సీ గారు ముక్కు ముఖం తెలియదు, వాళ్ళు ఎవరో ఇప్పుడు తెలియదు.
అవును.
ఆవిడ ఇప్పుడు ఈవిడ ఉన్నారంటే మరి కొద్దిగా పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన అతను, మాట్లాడే వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, గీతం యూనివర్సిటీ లాంటి ఎండీలు, దానివల్ల ఒక్క అవకాశం ఇద్దాం అనుకుంటున్నాను భరత్కి.
ఒకవేళ ఆయన గెలిస్తే కనుక మీ ప్రాంతంలో డెవలప్మెంట్ విషయంలో కానీ, అలాగే కంపెనీలు తీసుకొచ్చే విషయంలో కానీ ఎంతవరకు పోరాటం చేయగలరని నమ్ముతున్నారు మీరు అసలు?
మ్యాక్సిమం చెయ్యొచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడే ఎక్కువ ఉంటారు అతను, దానివల్ల ఎక్కువ అవకాశం ఉందండి.
అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ ఎంతవరకు జరిగింది, ఇప్పుడు పరిస్థితి ఏంటండి?
చంద్రబాబు నాయుడు ఉదుదులో చూసాం కదండి 2014లో 1 ఇయర్లో చాలా అది వితిన్ ఒక 3-4 డేస్లో కరెంట్ వచ్చింది.
అవును.
అదే పొజిషన్లో ఇప్పుడు కానీ ఉంటే ఏమి రాదండి. అవుతుంది, డెవలప్మెంట్ అవుతుంది
ఓవరాల్గా ఎలా ఉంటుందంటారు ఈసారి పోటీ?
సార్. కూటమి రావాలండి, భగవంతుడి దయవల్ల కూటమి రావాలి, మార్పు రావాలి.
రైట్, thank you అండి.